నాలుగు ఆటికి నాలుగు ఇందాక చూసావా?
Hi friends, welcome to Mellachervu gitthalu channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు తెనాలి పట్టణంలో జరగబోయే సీనియర్స్ విభాగం ప్రదర్శనకు వచ్చిన జత అండి ఇది.
ఆగంట
Rk bulls Attota Sirisha Ramakrishna Chowdary గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం అండి. సింహ అండి ఇది, సింహాన్ లైన్ అండి,
అయ్యో మంచి మంచి టీవీలో రారు, అందుకని నేను ఫోన్ చేయకుండా వచ్చేది డైరెక్ట్.
నేనైతే
సరే కడతారన్నారు.
నాలుగు నాలుగే కదా చూసి వెళ్దాం, ఇది జరుగుదామని వచ్చాను.
లైన్ అండి, సింహ లైన్ అండి. డ్రాలో నాలుగో కాడిగా ప్రదర్శనకు దిగబోతున్నాయండి, ఇవ్వబోతున్నాయి నాలుగో కాడిగా. స్టార్ట్ లెవెన్ అంటున్నారండి, ఇంకా కన్ఫర్మ్ కాలేదు ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది. ఓకే ఫ్రెండ్స్, లైవ్లో వచ్చినందుకు ధన్యవాదాలు. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, లైవ్లో వచ్చిన అందరూ గమనించగలరు. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.